ఈ మధ్యనే నా తల్లి చనిపోయినప్పుడు ఆగస్టు సారీ మార్చి ముప్పై ఒకటో తేదీన నా తల్లి దేవునిలో నిద్రించి ఉండగా నేను కొంత భయానికి లోనైన సమయంలో దేవుడు నన్ను బలపరిచాడు, నన్ను దృఢపరిచాడు, నన్ను బలంగా నిలబడటానికి సహకారిగా ఉన్నాడు. అటువంటి సమయంలో దేవుడు నేను ఒంటరినైపోయినానే అనుకునేటటువంటి సమయంలో దేవుడు నా పక్క నుండి నాకు ధైర్యాన్ని నూరిపోశాడు. నా తల్లి ముసలిదైనప్పటికీ నాన్న ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు, టైంకి తిన్నావా అని అడిగేది. ఆ మాట నాకు ఎంతో ధైర్యాన్ని, ఆనందాన్ని, సంతోషాన్ని ఇచ్చేది. అంటే భార్య పిల్లలు అడగరా? ఏ పిల్లము అడిగినట్టు నేనైతే వినలేదు. పిల్లలు అడుగుతారా? పిల్లలు వాళ్ళ అవసరాలు అడుగుతారేమో కానీ, ఏమండి మీరు ఎలా ఉన్నారు, వేళకి తిన్నారా, బాగున్నారా అని అడుగుతారా పిల్లలు?